Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
వృషభ రాశి లక్షణాలు, టారస్ జొడాయిక్ సైన్. ఈ యొక్క వృషభ రాశికి అధిపతి మనకి ఎవరు అంటే శుక్రుడు అనమాట. కాబట్టి ఈ శుక్రుడు ఎప్పుడైతే మనకి ఫ్యామిలీ పర్సన్ అయిన కంపాషన్ కంపాషన్కి, లవ్కి, ఆ తర్వాత రొమాన్స్కి, దీనికే అధిపతి. కాబట్టి వృషభ రాశి వాళ్ళు ఏం చేస్తారంటే తమ ఫ్యామిలీని తాము ఇష్టపడతారు ఎక్కువ. ఏ పని చేసినా సరే కుటుంబ సభ్యులతో కలిసి చేయడం వీళ్ళకి ఇష్టం. బయట పార్ట్నర్స్ కంటే కూడా వీళ్ళు బయట వాళ్ళకంటే కూడా ఫ్యామిలీ మెంబర్స్ని తీసుకొని వీళ్ళు బిజినెస్లు రన్ చేస్తారు. తర్వాత వృషభ రాశి వాళ్ళ యొక్క లక్షణము అపారంగా విశాలంగా ఉంటుంది. కాబట్టి ప్రతి వాళ్ళని కూడా ప్రేమించేటటువంటి మనస్తత్వం ఉంటుంది. వీళ్ళకి విపరీతమైనటువంటి ఫాలోయింగ్ ఉంటుంది. ఎందుకంటే హెల్పింగ్ నేచర్ అనేటటువంటిది ఈ వృషభ రాశి వారికి చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఎప్పుడైతే హెల్పింగ్ నేచర్ ఉంటుందో అప్పుడు శత్రువులు కూడా మిత్రులు అవుతారు, శత్రువులు కూడా ప్రేమించడం జరుగుతుంది, అందరికీ హెల్ప్లు చేస్తారు. సరైనటువంటి కఠినమైనటువంటి సమస్యల్లో ఉన్నటువంటి వాళ్ళని వీళ్ళ టైమును మొదలుకొని మరి ఈ అందరి ప్రజలందరికీ కూడా హెల్ప్ చేయడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ మేషరాశి వాళ్ళ యొక్క మా విశాలమైనటువంటి హృదయం ఏ విధంగా ఉంటుందంటే అందరినీ ప్రేమిస్తారు. కాబట్టి ప్రేమలో మోసపోతారు పాపం. ఎందువల్లంటే ప్రతి ఒక్కరిని గుడ్డిగా నమ్మడం అనేటటువంటిది ఈ వృషభ రాశి వాళ్ళు చేసేటటువంటి పని. అఫ్కోర్స్ కన్నింగ్నెస్ ఉంటుంది, కన్నింగ్నెస్ ప్రతి రాశికి ఉంటుంది. ప్రపోర్షనేట్గా చూసుకుంటే వృషభ రాశి వారికి కొంచెం తక్కువ ఉంటుందన్నమాట. కష్టపడేటటువంటి స్వభావం ఎక్కువగా ఉంటుంది. ఈ వృషభ రాశికి మనము జంతువు ఏం చెప్పుకుంటాం? మనము వృషభం చెప్పుకుంటాం. వృషభం అంటే ఎద్దు. ఎద్దు యొక్క డ్యూటీ ఏంటి? యజమానికి ఎప్పుడూ కష్టపడి పని చేస్తూ ఉంటుంది. ఆ కష్ట కష్టపడి పని చేయడమే తెలుసు కానీ తన లబ్ధిని చూసుకోదనమాట. అలా ఈ యొక్క గొడ్డు చాకిరీ చేయడంలో ఈ వృషభ రాశి వాళ్ళు నెంబర్ వన్ అనమాట.
అయితే వీళ్ళు మరి ఎద్దు ఏం చేస్తుందండి, బ్రెయిన్తో ఉండదు. పొలం దగ్గర నుంచి ఇంటికి గడ్డి తీసుకురావడం అలవాటు చేశారనుకోండి, తీసుకొచ్చేస్తుంది. అలాగే ఇంటి నుంచి పొలానికి దాని అంతకదే వెళ్ళిపోతుంది. ఒక టెన్ డేస్ ట్రైనింగ్ ఇచ్చేస్తే వెళ్ళిపోతుంది. అంటే మెకానికల్ వర్క్స్ ఈ వృషభ రాశి వాళ్ళు ఎక్కువ చేయడం అనేటటువంటిది జరుగుతుంది. అంటే వీళ్ళకు బాస్ అవసరం లేదు. వాళ్ళు వన్స్ ఒక ట్రైనింగ్ ఇచ్చేసి వాళ్ళని కనుక వదిలేస్తే ఇక వాళ్ళు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు. అదేవిధంగా ఈ సాఫ్ట్వేర్ రంగంలో కూడా ఎక్కువ హెచ్ఆర్లు, ఆ తర్వాత ట్రైనింగ్ ఇచ్చేసినటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతారు. అండ్ ఈ వృషభ రాశి వాళ్ళు మరి ఈ యొక్క మానిటరీ గెయిన్స్ని ఎక్కువ చూసుకోరు. అంటే ధనం సంపాదించాలా, ఆ ప్రతిదానికి నీకేంటి నాకేంటి అనేటటువంటి పాలసీలో ఉండరు. సో త్యాగం, సాక్రిఫైస్ అనేటటువంటిది ఈ వృషభ రాశి వాళ్ళ లక్షణాల్లో ఒకటి. వీళ్ళు ఏం చేస్తారంటే స్నేహం కోసం మరి వాళ్ళ ప్రేమను కూడా త్యాగం చేసేస్తారు. అందువలన ఈ యొక్క వృషభ రాశిలోకి మన యొక్క దాన వీర శూర కర్ణుడు వస్తాడు. అందువలన ఆయన ఎంతసేపు దానగుణం విప విపరీతంగా ఉంటుంది వృషభ రాశి వాళ్ళకి. తర్వాత ఈ వృషభ రాశి వాళ్ళు మొదట మరి ఈ యొక్క రోహిణి నక్షత్రము, కొన్ని కృతికా నక్షత్రము, తర్వాత ఈ యొక్క మృగశిర నక్షత్రాల లక్షణాలను పుంజుకొని ఉంటుందన్నమాట. కాబట్టి ఈ యొక్క బంధుప్రీతి ఈ వృషభ రాశిలో కొంతమంది ఉంటారు. ఎవరైతే ఈ యొక్క మృగశిర నక్షత్రంలో పడతారో వాళ్ళు ఎంత బంధుప్రీతి అంటే అంత బంధుప్రీతి. బంధువులకి బ్యాచీలు బ్యాచీలుగా బంధువులు అందరూ కూడా వస్తారు వాళ్ళ ఇండ్లకి. వీళ్ళు హోస్ట్గా వాళ్ళకి భోజనాలు వండిస్తూనే ఉంటారు. మూడు నాలుగు రకాల కంటే కూడా నాన్ వెజిటేరియన్ ఐటమ్స్ వీళ్ళు వండి వాళ్ళ బంధువులకు పెడతారు చక్కగా. అంత చక్కటి హాస్పిటాలిటీ అనేటటువంటిది ఈ వృషభ రాశి వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. అలాగే top level range officers, forest range officers ఇలాంటి ప్రొఫెషన్స్లో ఈ వృషభ రాశి వాళ్ళు ఉంటారు. చాలామంది టీచర్లు, ప్రొఫెసర్లు, మరి అలాగే జడ్జిలు, ఆ పోలీస్ ఆఫీసర్స్ కూడా ఈ యొక్క వృషభ రాశిలో ఉండడం గమనార్హం. కాబట్టి ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క లక్కీ నెంబర్ ఆరు శుక్రుడిది కాబట్టి, అలాగే వీళ్ళ యొక్క lucky colour light colours, white colours, ముఖ్యంగా పింక్ కలరు అనేటటువంటివి వేసుకోవచ్చు వీళ్ళు. అలాగే ఈ లక్కీ డే ఏమిట్రా అంటే ఆ లక్కీ డే ఫ్రైడే అనమాట, శుక్రవారం నాడు. కాబట్టి ఎప్పుడైతే ఈ యొక్క శుక్రవారం నాడు ఆరవ తేదీన కనుక వీళ్ళు ముందుకు వెళ్ళిపోతున్నారనుకోండి, ఏ పెళ్లి చూపులకు వెళుతున్నారనుకోండి, మరి ఆ పెళ్లి ఫిక్స్ అయిపోవడం ఖాయం అన్నమాట. అలాగే వృషభ రాశి వాళ్ళు ఏం చేస్తారంటే మ్యాచెస్లో చూసుకోవడానికి పెళ్లి చూపులకు వెళ్ళినప్పుడు ఒకటి రెండు మూడు నాలుగు ఇలా ఉండవు అనమాట. ఫస్ట్ మ్యాచ్ వాళ్ళు వెళ్ళగానే వాళ్ళకి ఇంచుమించుగా వాళ్ళ డెసిషన్ తెలియదు కాబట్టి వాళ్ళు చూడగానే ఓకే అని చెప్తారు. అంటే ఎవరిని నొప్పించనటువంటి మనస్తత్వం ఈ వృషభ రాశి వాళ్ళకు ఉంటుంది. కాబట్టి ఆ సరే ఏ అమ్మాయి అయితేనేంటి, మనం మంచిగా ఉంది అమ్మాయి అని చెప్పేసి వెంటనే ఓకే చేసేస్తారు. అలాగే జుట్టు కూడా బ్రహ్మాండమైనటువంటి ఒత్తైనటువంటి జుట్టు ఈ వృషభ రాశి వాళ్ళకు ఉంటుంది. వీళ్ళకి రొమాన్స్ ఇలాంటి అండ్ లవ్ అఫేర్స్ ఇవన్నీ కూడా చాలా ఎక్కువగా ఉంటారు. ఎక్కువ మందిని ప్రేమిస్తారు, ఎక్కువ మంది చేత ప్రేమింపబడతారు. శ్రీకృష్ణ పరమాత్మ ఈ రాశిలో పుట్టాడు, మరి రోహిణి నక్షత్రంలో పుట్టాడు. కాబట్టి ఈ విధంగా వృషభ రాశి వాళ్ళు కార్యశీలత, కార్యదక్షత అనేటటువంటివి చాలా ఎక్కువగా ఉంటాయి వీళ్ళకి. అలాగే వీళ్ళకి కాన్సన్ట్రేషన్ పవరు ఎక్కువగా ఉండదన్నమాట. అంటే చంచలత్వం ఉంటుంది. బుద్ధి స్థిరత్వం ఉన్నప్పటికీ కూడా కొన్ని కొన్ని విషయాలలో డెసిషన్ అనేటటువంటిది తేల్చుకోలేరు. ఏదో ఒకటి స్పాట్ డెసిషన్ ఏదో ఒకటి తీసుకుంటారు and it will be the best decision అన్నమాట. అంటే వాళ్ళది అప్రయత్నంగా తీసుకున్నప్పటికీ కూడా ఆ నిర్ణయం కరెక్ట్దై ఉంటుంది, ఎందుకంటే స్వార్థం లేకుండా ఉంటారు కాబట్టి వీళ్ళు. కాబట్టి నిరంతర పరిశ్రమతో త్యాగానికి మారుపేరుగా, సహాయతకి మారుపేరుగా వీళ్ళంతా కూడా ముందుకు దూసుకొని ఈ యొక్క వృషభ రాశి వాళ్ళు వెళ్ళిపోతారు. ఈ వృషభ రాశి మహిళలకి మరి చక్కటి శరీర పుష్టి ఉంటుంది, మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా. ఎందుకంటే ఎద్దు కదా కాబట్టి బ్రహ్మాండంగా తింటారు, బ్రహ్మాండంగా శరీరాకృతి కలిగి ఉంటారు. ఈ శరీరాకృతి మరి కలిగినప్పుడు ఆటోమేటిక్గా ఇతరుల యొక్క ఆకర్షణ, వీళ్ళు మంచి చీరలు కడితే వీళ్ళకి ఫాలోయింగ్ ఎక్కువ అనమాట. కాబట్టి వరుస పెట్టి లైక్లే లైక్లు తెగపడిపోతాయి అనమాట. ఇన్స్టాగ్రామ్లో ఫోటో పెట్టారంటే లైక్లే లైక్లు. కాబట్టి ఈ కాంపిటీషన్ని వీళ్ళ భర్త తట్టుకోలేడు అనమాట. అంత చక్కటి ఫాలోయింగ్ అనేటటువంటిది ఈ వృషభ రాశి మహిళలకు ఉంటుంది. అయితే వీళ్ళు చక్కగా మహిళలంతా కూడా స్థిరమైన బుద్ధితో ఉంటారు, భర్తే తమ అల్టిమేట్ గోల్గా ఉంటారు, ఫ్యామిలీకి అంకితమై పిల్లలకి అంకితమై చక్కగా వీళ్ళు ఏం చేస్తారు, వీళ్ళు సేవలు చేస్తూనే ఉంటారనమాట. కాబట్టి ఈ వృషభ రాశి మహిళలంతా కూడా మనశ్శాంతిగా, చక్కగా, హ్యాపీగా, స్థిరమైన బుద్ధితో ఉద్యోగస్తులై భర్తకి సహాయపడుతూ కుటుంబాన్ని పైకి తీసుకొచ్చే విధంగా వీళ్ళు కష్టపడతారనమాట. ఈ వృషభ రాశి వాళ్ళు ఏం చేస్తారు, డ్రెస్సింగ్ సెన్స్ ఉంటుంది బాగా. కాబట్టి చక్కగా లైట్ కలర్ బట్టలు వేసుకుంటారు, చక్కగా ఇస్త్రీ బట్టలు వేసుకుంటారు, ఆర్నమెంట్స్ ఇవన్నీ కూడా చక్కగా వేసుకొని మహిళలు. అయితే ఇతరులకి చూపించాలి అనేటటువంటి ఇది వాళ్ళకు ఉండదు పాపం. వాళ్ళను వాళ్ళు డెకరేట్ చేసుకుంటాడు చేసుకుంటారు. పెర్ఫ్యూమ్స్ ఇవన్నీ కూడా వాళ్ళు వేసుకోవడం అనేటటువంటిది జరుగుతుంది. అండ్ సుగంధ ద్రవ్యాలంటే పంచప్రాణాలు, నాన్ వెజిటేరియన్ ఫుడ్ అంటే మహా ఇష్టం అన్నమాట వీళ్ళకి.
కాబట్టి తిండి తిండి విషయంలో మీరు చాలా చక్కగా తింటారు. అండ్ డీసెన్సీ, అనవసరమైనటువంటి విషయాల్లోకి వెళ్ళడము ఇలాంటివన్నీ కూడా చేయరు. చాలా డీసెంట్గా చాలా రాయల్గా ఉంటారు. చిన్నప్పుడు చాలా అద్భుతంగా పెరుగుతారు. మంచి ధనమైనటువంటి ఇంట్లో పుట్టి పెరిగి తర్వాత కొన్ని రాసుల వాళ్ళు పెద్ద అయిన తర్వాత కష్టాలు పడతారన్నమాట. కొంతమంది కన్నా మొత్తం మీద ఓవరాల్గా ఈ యొక్క వృషభ రాశి వాళ్ళంతా కూడా లక్కీ గైస్, లక్కీ ఫెలోస్ కింద మనము చెప్పుకోవచ్చు.